ఇక నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం AP ప్రభుత్వం. ఇక సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. దేశంలోనే నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలుస్తుందని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. నూజివీడు మండలం మర్రిబంధంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అవ్వాతాతలకు వాటిని అందజేశారు. ఉదయం ఏడు గంటలకే వారి ఇళ్లకు వెళ్లి యోగక్షేమాలను, ఆరోగ్య వివరాలను, గ్రామ, కుటుంబ సమస్యలను అడిగి తెలుసుకొని లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లను అందజేశారు. ప్రజలు అడిగిన కొన్ని సమస్యలను వెనువెంటనే పరిష్కరించారు. కొందరు ఇల్లు కావాలని అడగగా వెంటనే దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకునేలా పెన్షన్ల సొమ్మును నాలుగు వేలకు పెంచారని గుర్తు చేశారు. వృద్ధులు, వితంతువులకు మూడు వేలు నుంచి నాలుగు వేలకు, దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలకు, బెడ్ రెస్ట్లో ఉన్న వారికి పదివేల నుంచి పదిహేను వేల చొప్పున పెంచి అందిస్తున్నామన్నారు. గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు పట్టిందని, పనిచేసే ప్రభుత్వానికి పని చెయ్యని ప్రభుత్వానికి తేడాను ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు. గత ప్రభుత్వం కేవలం బటన్ నొక్కి డబ్బులు పంచటమే గొప్ప పని అని ప్రచారం చేసిందని, కానీ కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు కళ్ళుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తుందన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే బహుళ జాతి సంస్థలు సుమారు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టి అనేక సంస్థలు స్థాపించాయని, తద్వారా ఆరు లక్షల ఉద్యోగ కల్పన జరిగిందన్నారు. ఇక రానున్న ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగ కల్పనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.